నమస్తే, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు నేను మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాను. సో మీకు కాషాయం బట్టల్లో ఇద్దరు మనుషులు కనిపిస్తున్నారు కదా. మీకు ఒకవేళ మీరు యూట్యూబ్ ఛానల్ బాగా vastu దాంట్లో మీరు చాలా అనుభవజ్ఞులు అయ్యి ఉండి vastu ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే మీకు ఈయనెవరో మీకు కనిపిస్తుంది. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్ షార్ట్స్లో చాలా దాంట్లో ఫేమస్ అనమాట. ఈయనెవరో కారు, vastu పండితులు శ్రీ ధనుంజయ స్వామి గారు. ఈ స్వామివారి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. పేరు మీకు లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. subhavastu యూట్యూబ్ ఛానల్ అని చాలా బాగా ఉంటుంది. మీకు కూడా ఏదన్నా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా మీరు యూట్యూబ్లో ఆయన వీడియోస్ చూసి కూడా మీ అంతలో మీరు ఇల్లుని ఆల్ట్రేషన్ చేయొచ్చు అనమాట. సో నేను చాలా వరకు vastu మీద నేను వీడియోస్ చూస్తున్నప్పుడు స్వామివారి వీడియోస్ వచ్చాయి. సో నాకు చూస్తుంటే చాలా వరకు మా ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్కి, మా ఇంట్లో ఉన్న డిఫెక్ట్స్కి ఓకే ఈ ఆల్ట్రేషన్ అవసరం పడుతుంది అని నాకు అనిపించింది అనమాట. సో నేనేం చేశానంటే మాకు మేము ఆల్ట్రేషన్ చేయించుకోకుండా ఒకసారి వాళ్ళని సంప్రదిస్తే ఇంకా బాగుంటుంది కదా లైవ్గా అనేసి నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను. అపాయింట్మెంట్ తీసుకున్న విత్ ఇన్ అ వీక్ వాళ్ళు మళ్ళీ మన ఇంటికి వచ్చారు విజిట్ చేయడానికి. సో చాలా బాగా మాట్లాడారు వాళ్ళు. సో చాలా అనుభవజ్ఞులు కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్నీ గమనించి చాలా వరకు మాకు పాసిబిలిటీ లేదనమాట ఎక్కువ ఆల్ట్రేషన్స్ చేయడానికి. ఎందుకంటే మా ఇల్లులు ఎలా ఉన్నాయంటే ఒక ఇప్పుడు ఇల్లు మాది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అనమాట. సో 3 సైడ్స్ వేరే ఇల్లులు మాకు అతుక్కొని ఉంటాయి అన్నమాట. వేరే వాళ్ళ గోడ మా గోడ అతుక్కొని ఉంటాయి. ఓన్లీ ఈస్ట్ ఫేసింగ్లో కొంచెం నార్త్ సైడే మాకు ఓపెన్ ఉంటుంది ఏదైనా ఆల్ట్రేషన్ చేసుకోవడానికి. సో మిగతా 2 ప్లేసెస్లో మాత్రం ఆల్ట్రేషన్ చేసుకోవడానికి ఛాన్సే లేదు. సో అది మేము చెప్పామన్నమాట, ఇక్కడ ఇల్లులన్నీ అలాగే ఉంటాయి, అతుక్కొని ఉంటాయి. సో వీలైనంత తక్కువ ఆల్ట్రేషన్స్తోనే మాకు మంచిగా జరిగేటట్టు చెప్పారు. సో చాలా వరకు కొన్ని vastu కరెక్ట్గా లేదని చెప్పారనమాట. సో గాలి అంటే చాలా వీడియోస్లో నేను చూస్తుంటాను ఎప్పుడైనా సరే ఇది బాగాలేదు అది బాగాలేదు అని చెప్తారు. కానీ మా ఇంట్లో మాకు ఏదైతే మేము ఫస్ట్ ఉన్న ఇల్లుకి ఇప్పుడు ఏదైతే ఆల్ట్రేషన్ చేసామో మాకు నిజంగానే ప్రాబ్లం అయ్యింది. సో స్వామివారు కూడా సేమ్ అదే చెప్పారనమాట, మీరు ఇట్లా మూత వేయడం వల్లనే ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చింది అని. సో అండ్ ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారంటే లైట్ కూడా ఇల్లుకి ఎప్పుడైనా సరే 4 దిక్కుల్లా ఇంట్లో బయట నుంచి వెలుతురు కానీ గాలి కానీ రావాలంట. డే టైంలో కూడా లైట్లు వేసుకోకుండా ఉండేటట్టుగా ఉండాలంట ఇల్లు అనేది. సో మీరు కూడా అందరు గుర్తుపెట్టుకోండి, ఎవరైతే కొత్తగా ఇల్లులు కడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా చుట్టూరా ఇల్లుకి చుట్టూరుగా కంపల్సరీ బాల్కనీ వదలాలి. అండ్ వెంటిలేషన్ అండ్ ఈ గాలి కూడా కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకోవాలన్నమాట. సో ఇల్లు అన్నది అంతా అలా కట్టాలంట. చీకట్లో మామూలుగా మనకి డే టైంలో మాత్రం లైట్స్ వేసుకునే అవసరం లేకుండానే ఇల్లు అనేది ఉండాలంట. సో అది చాలా శుభ ఫలితాలు ఇస్తుందంట అలాంటి ఇల్లు. సో స్వామివారు అదే చెప్తున్నారు మాకు. సో ఎందుకంటే మా ఇంట్లో లైట్స్ లేనిది మేము ఉండలేమన్నమాట ఎప్పుడు. ఎందుకంటే 3 సైడ్స్ మాకు మూసేసి ఉంటుంది కాబట్టి కంపల్సరీ డే టైంలో కూడా మేము లైట్స్ వేసుకొని ఉండాల్సి వస్తుంది. సో అందుకని ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఇల్లులు కట్టుకుంటున్నారో ఖచ్చితంగా మనం ఒక వాస్తు పండితులను మీరు నమ్మితే కనుక వాస్తు పండితుల సలహాల మీదనే మనం ఇల్లులు కట్టాలి. సో వాళ్ళు చూసారంతా చూసాక వాళ్ళ అబ్బాయి అనమాట, ధనుంజయ స్వామి గారి అబ్బాయి కూడా వచ్చారు. ఆయన మాకు అన్ని ఆల్టరేషన్స్ ఎలా చేయాలి ఏందని చెప్పారు.
అది గుడి క్లోజ్ చేశారు. కొంచెం లేయాలి.
స్వామివారు మాకు మ్యాప్ గీసి చెప్పారు ఎక్కడెక్కడ ఆల్టరేషన్స్, చాలా తక్కువ కాస్ట్లో అయిపోయే ఆల్టరేషన్స్ చెప్పారు, ఎక్కువ కూడా ఏం చెప్పలేదు.
బయట ఇది వాళ్ళు ఫాలో చేస్తారు మ్యాప్ను. ఈ డోర్ బాత్రూంలో డోర్ క్లోజ్ చేయాలి.
సో మాకు కూడా ఏదైతే ప్రాబ్లం ఉందో అది, అంటే వీలు కానివి మాత్రం ఏం చెప్పట్లేదు, వీలైనవే చేసుకోమని చెప్తున్నారు. ఎందుకంటే చేసుకుంటే మనకే మంచిది కదా, మనం ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉంటున్నాము, ఏదైనా ఒక్కసారి ట్రై చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది కాబట్టి మేము కూడా సరే ట్రై చేద్దామని అనుకున్నాము. సో చాలా బాగా అనిపించింది స్వామివారిని కలిస్తే. సో మీరు కూడా మీ ఇంట్లో ఏదన్నా సమస్యలతో బాధపడుతున్నా, ఏదైనా ఆల్టరేషన్స్ కావాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ధనంజయ స్వామి గారి శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ని వాచ్ చేయండి. ఇది ప్రమోషన్ వీడియోస్ అలాంటివి ఏమీ కాదు, యాక్చువల్లీ నాకు చాలా నచ్చి నేను చెప్తున్నాను అనమాట మీకు. సో స్వామివారిది వీడియో లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. చాలా వరకు కనెక్ట్ అవుతాయి, చాలా జెన్యూన్గా ఈజీగా ఉంటాయన్నమాట. ఎక్కువ కష్టపడేటట్టు ఏం లేకుండా ఈజీగా మనం ఆల్టరేషన్ చేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా వాస్తుని నమ్మేవారైతే మీరు ఒకసారి స్వామివారి వీడియోస్ అన్నీ చూడండి. ఖచ్చితంగా మీకు కూడా మీ యొక్క ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ దొరుకుతుంది వీడియోస్ ద్వారా. ఆయనను పిలవాల్సిన అవసరం కూడా లేదని అంటారనమాట. ఎందుకంటే ఆయనకున్న జ్ఞానాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని అనుకొని వాళ్ళు వీడియోస్ స్టార్ట్ చేశారనమాట. ఎక్కడైతే ఆల్టరేషన్స్ చేస్తున్నారో అక్కడ వీడియోస్ చేస్తూ, ఇప్పుడు మనకి ఇప్పుడు మాకున్న ప్రాబ్లమ్స్ మీకే ఉన్నాయనుకోండి, ఈ ఆల్టరేషన్స్ చూసి మీరు సర్చ్ చేసుకోవచ్చు అనమాట చాలా ఈజీగా. ప్రతి దగ్గరికి స్వామివారు రావాల్సిన అవసరం లేదనమాట, అట్లా చెప్పారు. నేను ప్రతి దగ్గరికి రాలేను కాబట్టి రేపు మీ ఫ్యూచర్ పర్పస్లో ఈ వీడియోస్ మీకు హెల్ప్ అవుతాయని నేను వీడియోస్ తీస్తున్నాను అని చెప్పారు. సో ఆ మాట నాకు చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే చాలామంది ఏదైనా ఒక మాట చెప్పాలంటే కమర్షియల్గా చెప్తారు కదా, నాకేంటి అన్నట్టుగానే మాట్లాడతారు. నువ్వు మనీ ఇస్తేనే నేను నీకు ప్లాన్ ఇస్తాను, లేకపోతే ఎవరికి నేను చెప్పను, నా యొక్క ప్లాన్స్ మీరు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదన్నట్టుగా చాలామంది కమర్షియల్గా ఆలోచిస్తారు. కానీ స్వామివారు వాళ్ళు కాషాయం దుస్తులు ధరిస్తారు అండ్ ఆశ్రమం ఉంది కాబట్టి, సో వాళ్ళు చాలా ఏమంటారు రిలీజియస్ దాంట్లో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి సేవ చేయాలని అనుకుంటున్నారు. సో అది నాకు చాలా బాగా అనిపించింది. సో చూడొచ్చు, మా ఇంటి ప్లాన్కి చాలా ఈజీగానే ఆల్టరేషన్స్ చేశారనమాట, చాలా చిన్న చిన్నవి. సో మాకు కూడా మంచిగా అనిపించింది అవి చేయడం ద్వారా.
మేము కూడా అవి కంప్లీట్గా, ఎందుకంటే మాకు కూడా తెలిసింది ఓకే ఇవి కూడా తప్పునే చాలామంది అనడం విన్నాము. సో అవి సరి చేసుకోవాలనుకున్నాము. అంతా అయిపోయిన తర్వాత మా డాడీ ఇంకా కొంచెం మాకు తోచినంతలో మేము శాల్వా కప్పేసి కొంచెం వాళ్ళు ఎందుకంటే ఏది తినరు తాగరు కాబట్టి శాల్వా కప్పేసి ఇంకా పూలు ఒక అరటి పండ్లు అట్లా పెట్టి మేము స్వామివారి ఆశీస్సులు తీసుకున్నాము. సో ఈ రకంగా మాకు ఈరోజు డే కంప్లీట్ అయిపోయింది. నాకైతే ఒక డౌట్ ఉండేది మైండ్లో, సో ఆ డౌట్ అనేది క్లియర్ చేసుకున్నాం అనమాట. సో వీలైనంత త్వరలో మేము కూడా ఆల్ట్రేషన్ చేసి దాని యొక్క రిజల్ట్స్ చూసుకోవాలని అనుకుంటున్నాము. ఆల్ట్రేషన్ చేసిన తర్వాత వితిన్ 3 months to 6 monthsలో మీకు రిజల్ట్స్ కనిపిస్తాయి అని చెప్పారు. సో మేము కూడా అదే హోప్లో ఉన్నామన్నమాట. ఎందుకంటే మనకి మంచి జరగాలి ఎప్పుడైనా సరే. సో మనం వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా ఫాలో అవుతే ఖచ్చితంగా మంచి జరుగుతుందని అనుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వారి మెడలోని మాలను తీసి డాడీ మెడలో వేశారనమాట. ఇక మీద మీకు అంత శుభమే జరగాలని అన్నారు. సో మమ్మల్ని పిలిచారు కాబట్టి ఖచ్చితంగా ఈ ఆల్టరేషన్స్ వల్ల మీకు అంత మంచి జరుగుతుంది, బాగుంటుంది అన్నారు. సో మేము కూడా దేవుడికి అదే ప్రార్థిస్తున్నాము. Thank you for watching.